ఏంటండోయ్ పునుకులు అనుకున్నారా ఏంటి? కాదండి బాబు
మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటారులే.
అని అలిగి మూల కూర్చున్న బంగాళదుంపల్ని బుజ్జగించి తీసుకొచ్చి చేశాను. ఇవి రెసిపీ నేమేంటో లాస్ట్లో చెప్తా. అలానే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మన రెసిపీలోకి వచ్చేస్తే ఏం లేదండి, ముందుగా ఆరు నుంచి ఏడు బంగాళదుంపల్ని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టుకుని మెత్తగా తురిమేసుకోండి. ముఖ్యంగా తురుముకున్న బంగాళదుంప ముద్దలో పెద్దగా ముక్కలేం లేకుండా చూసుకోండి. తురుముకున్న బంగాళదుంప ముద్దలో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఉప్పు, కారం, జీలకర్ర, ధనియాల పొడి, అలానే కుసింత బేకింగ్ సోడా, అలానే కుసింత మసాలా పొడి కూడా వేసేసుకోండి. లాస్ట్లో ఒక హాఫ్ గ్లాస్ పెరుగు మస్ట్ అండ్ should. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని చపాతీ ముద్దలా మెత్తగా కలిపేసుకోండి.
ఏమే అప్పలమ్మ, ఎప్పుడు నీకు నచ్చినవే కాదు, మా సబ్స్క్రైబర్స్ నచ్చినవి కూడా చేయొచ్చుగా.
అవునే పుడతా, ఇన్నాళ్ళకు ఒక మంచి ఐడియా ఇచ్చావు. ఏవండి, ఈసారి మీకే రెసిపీస్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేసేయండి, చేసేద్దాం. చెయ్యడం అంటే ఏదో సాదా సీదాగా మామూలుగా చేసి చూపించను, మెజర్మెంట్స్తో సహా మీరెలా కావాలనుకుంటున్నారో రెసిపీని కరెక్ట్గా చేసి చూపిస్తాను. ఇంకా మన రెసిపీలోకి వచ్చేస్తే కలిపి పెట్టుకున్న బంగాళదుంప ముద్దని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకుని పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద పాన్ పెట్టి పొయ్యి కింద మంట పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ సలసలా నాట్యమాడేంత వరకు వెయిట్ చేయండి. ముందుగా ఆయిల్ మరిగిందో లేదో టెస్ట్ చేయడానికి చిన్న ముద్దేసి చూడండి. మరిగిందన్న గ్యారంటీ వచ్చిన తర్వాత ఈ పొటాటో బాల్స్ని అందులో వేసేసుకోండి. సిమ్లో ఉంచి డీప్ ఫ్రై చేసుకుని పక్క తీసేసుకోండి. అంతేనండి, మన క్రిస్పీ పొటాటో బాల్స్ రెడీ. బయట క్రిస్పీగా లోపల స్పాంజీగా భలే ఉంటాయండి. దీనితో ఏ చట్నీ అవసరం లేదు. ఒక్కటి తింటే ఆ తర్వాత ఒకదాని తర్వాత ఒకటి తింటూనే ఉంటారు. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటాను.